హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే చూడండి పైన ఉసిరికాయలు ఏరడానికి అయితే వచ్చాము. ఈరోజు ఆదివారము, సండే. ఈరోజు ఏరేసుకొని వీలుంటే ఈవినింగ్ మార్కెట్ తీసుకెళ్ళిపోతాము, లేకపోతే మార్నింగ్ సోమవారం ఎర్లీ మార్నింగ్ అయితే తీసుకెళ్ళుకొని ఈ ఉసిరికాయ అయితే సేల్ చేస్తాము. ఈ ఉసిరికాయ ఏ విధంగా ఉన్నాయో పైన ఎక్కి ఏరి చూపిస్తాను. అదే ఎంత ఎంత దొరుకుద్దో కూడా చూపిస్తాను. నేనైతే పైన తీసుకెళ్ళి ఏరడానికైతే ఈ సంచి తీసుకెళ్తున్నాను. పైనుంచి అయితే ఉసిరికాయలు కింద పడేస్తే ఏ రాళ్ళ మీద లేకపోతే ఏ కర్ర మీద పడినా అది డ్యామేజ్ అయిపోయి వేస్ట్ అయిపోద్ది. అందుకే పైనుంచి కింద పడేయకుండా ఇదిగో ఈ సంచిలో ఏరడానికైతే పైకి తీసుకెళ్తున్నాను. పైకి అయితే ఎక్కిపోయాను మొత్తానికి. చూడండి, ఇవే ఉసిరికాయలు. ఈ ఉసిరికాయ అయితే నేనైతే ఏరాలి ఇప్పుడు. ఇదిగో ఒక్క ఈ కొమ్మకైతే కొద్దిగా ఒక మొజ్జు ఉంది. ఆ మధ్యలో అయితే సంచి అయితే వేసుకున్నాను, ఇక్కడ ఉంచేస్తాను. తర్వాత నా చేతికి అందినవి ఈ విధంగా ఏరేసుకొని నా చేతిలో ఉన్నవి ఈ సంచిలో అయితే ఉంచుకుంటాను. ఈ సంచి నిండిపోయిన తర్వాత కింద దింపుతా. ఈ చెట్టు మొత్తం ఏరే ఏరేసరికి దాదాపుగా అయితే ఒక యాభై కేజీల బస్తా దొరకచ్చు, లేకపోతే అంతకన్నా తక్కువ కూడా దొరకచ్చు. ఎంత ఏదేమైనా ఎంత దొరికితే అంత అయితే మేము మార్కెట్కి అయితే తీసుకెళ్ళిపోతాము. చూడండి, ఈ కొమ్మ అలాగే ఈ కొమ్మ, ఈ రెండు రెమ్మలు అయితే చాలా ఎక్కువగా అయితే వేసాయి గుర్తు గుర్తులుగా. అలాగే అక్కడ ఉన్న ఒక డ్రమ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ మొత్తం ఏరేసరికి కనీసం ఒక రెండు నుంచి మూడు గంటల సేపు పడుతుంది. ఎందుకంటే ఒక్కటి వదులుకున్న మొత్తం అయితే ఏరాలి కనుక చాలా టైం పట్టేస్తుంది. ఇలా కొమ్మ శివుర్లో ఉన్నాయి కదా, ఈ శివుర్లో ఉన్నవైతే అండదనుకో రెమ్మ అయితే ఈర్చేస్తాము. అలాంటివి మరి తప్పదు, కొన్ని అయితే రెమ్మ ఈర్చేయాలి. చూడండి, ఈ కొమ్మ చాలా ఎక్కువగానే వేసాయి. ఈ సెట్ ఎక్కువనైతే దాదాపు ఒక అరగంట సేపు అవుతుంది. అరగంట సేపులో అయితే ఈ కొమ్మ అయితే మొత్తం ఏరైనాను. చూడండి, ఈ కొమ్మ ఉంది కదా, ఇరిసినాను. కొన్ని అయితే అందాయి, కొన్ని అయితే అందలేదు. అందకపోయినవి తప్పట్లేదు, కొమ్మలు మొత్తం ఇరిసేయాలి. చూడండి, ఇదైతే సంచి. ఇలాంటి సంచి ఒక సంచి అయితే దింపినాను. అలాగే ఇప్పుడు మళ్ళీ ఈ సంచి కొద్దిగా అయితే ఇది నిండిపోద్ది. ఎంత అయిందో చూపిస్తాను. ఇది ఇంకొద్దిగా అయితే ఇది నిండిపోద్ది. నిండిపోతే దింపేస్తాను. అలాగే చూడండి, చాలా పైకి అయితే ఎక్కిపోయాను. ఇవైతే ఏరాలి. ఇది ఇక్కడ ఉన్నవి ఈ చుట్టుప్రక్కల అక్కడ అయితే అవి కొన్ని అయితే అందదు, అవి కూడా అయితే రెమ్మలు ఇరిచేస్తాను.
ఈ ఉసిరికాయ ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అలాగే టేస్ట్ అయితే ఏ విధంగా ఉంటుందో చెప్పండి. ఇదైతే సేదుగా ఉంది, తర్వాత చాలా తీయగా ఉంటుంది. నేనైతే చూడండి చెట్టు పైన అయితే ఏరుకొని అయితే తింటున్నాను. వెనకాల ఉన్న కొమ్మల మీద అయితే ఉన్నాయి. అలాగే ఎదురుగా ఈ పైన చూడండి, ఈ పైన కూడా ఉన్నాయి, ఇవి ఏరాలి. కొన్ని అందట్లేదు, అందుకే ఈ దోన్ కర్రతో అయితే ఇరిసేస్తాము. ఇరిసేసిన తర్వాత ఇదిగో మా చేతికి అయితే ఇలా దగ్గరకు వస్తుంది కదా, దెబ్బకు వచ్చిన తర్వాత ఒక కొన్ని రెమ్మలు ఇలా వచ్చేస్తుంది పూర్తిగా. ఇవి ఇక్కడ పూర్తిగా రెమ్మ అయితే ఇరిగిపోద్ది కదా, ఇరిగిపోయింది అనుకుని అయితే ఈ కాయలతో ఉన్న రెమ్మ అయితే కింద పడేము. ఎందుకంటే కింద పడితే ఈ రెమ్మతో పాటు కాయలు ఉంటాయి కనుక డ్యామేజ్ అయిపోతాయి. అందుకే ఇలా చేతికి దగ్గర తీసుకొచ్చుకొని ఇక్కడే పైన అయితే ఏరేసుకొని ఇది ఇదిగో ఈ సంచిలోనే అయితే వేసుకుంటాము. ఈ సంచిలో నుంచి అయితే కింద దింపుకుంటాము. ఇలా మొత్తం ఒక రెమ్మ ఇరిచేసిన తర్వాత ఇరిచేసిన రెమ్మ నుంచి ఉసిరికాయలు మొత్తం ఏరేస్తామనుకో, తర్వాత కింద పడేసిన అది ఇరిగినా నలిగినా మాకు సంబంధం ఉండదు అన్నమాట. ఈ రెమ్మ చూడండి ఇక్కడ ఇరిసేనాను, చూసారు కదా. ఇరిసేసుకొని కింద అయితే మొత్తం పడేయలేదు, నా చేతికి అంతున్నాయి కదా ఇవి. ఇవి కింద ఇలా పడేయకుండా ఇదా నా చేతులు ఇవా అందుతున్నాయి. ఇవి మొత్తం అయితే ఇలా నా చేతితో ఏరుతున్నాను. ఇలా నా చేతిలో ఏరేసుకొని ఇదిగో సంచి ఇక్కడే ఉంది, ఈ సంచిలో అయితే వేసేస్తున్నా. ఈ విధంగా అయితే వేసుకుంటే కాయలు అయితే ఏం కాదు, బాగానే ఉంటాయి. చెట్టు మీద నుంచి అయితే నేనైతే దిగిపోతున్నాను, ఎందుకంటే ఏరడం అయిపోయింది. ఈ చెట్టు అయితే ఏరడము దాదాపుగా అయితే మూడు గంటల సేపు పడింది, ఎందుకంటే ఒక్కడినే పైన అయిపోయాను. అందుకే చూడండి కింద కొన్ని అయితే రెమ్మలు ఇచ్చాను కదా, ఇచ్చేటప్పుడు అయితే కింద పడిపోయినాయి, అవి అయితే కింద వెళ్ళి ఏరాలి. ఇప్పుడు నేను ఇదా చెట్టు నుంచి సరి దిగిపోతున్నాను. కింద చూడండి పైన నుంచి ఏరినవి అయితే సంచి సంచి ఇచ్చాను కదా, చిన్న సంచి కనబడుతుంది కదా, ఆ చిన్న సంచితోనే అయితే వేరు ఏరి ఇచ్చాను. చూడండి ఒక పాతి కేజీల కవర్ అయితే నిండిపోయింది. తర్వాత ఇంకో కవర్లో అయితే ఇంకా సగం ఉంది. ఈ రెండు కలిపి యాభై కేజీలు అయ్యే అవకాశం ఉంది. ఇంకా కింద అయితే ఏరుతుంది. ఇంకా కొన్ని ఇక్కడ కొన్ని అయితే ఏరాలి. ఇవి మొత్తం ఏరేసరికి ఎంత వద్దో చూపిస్తాను.
ఇదొకటి, అలాగే ఇదొకటి, ఈ రెండు అయితే దొరికాయి. పేలడం అయితే అయిపోయింది. కింద ఒకటి రెండు ఉన్నాయి కానీ అవి సరే ఒగ్గేస్తున్నాము, ఎందుకంటే టైం అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళేసరికి అయితే టైం పట్టేస్తుంది. అందుకే చూడండి ఇది ఇది ఇంకొకటి మూట కట్టేస్తున్నాము. ఇంకొకటి అయితే బాగా తీసుకెళ్ళిపోండి. అవి ఇవి కలిపి ఇంటికి వెళ్ళి ఒక బస్తాలు వేసుకుని అయితే మార్కెట్కి అయితే తీసుకెళ్ళిపోతాము. రెమ్మ అయితే ఉండిపోయింది. అంటే పైన పైన నుంచి మామూలు చేతికి అందించాను కదా ఈ రెమ్మ, ఈ రెమ్మ అయితే ఏరడం అయితే ఉండిపోయింది. ఆల్రెడీ అక్కలైతే ఒక కవర్లో ఉన్నవి అయితే తీసుకెళ్ళిపోనరు. నేనైతే సంచిలో ఉన్నవి తెమ్మని ఇవి దుంచుకొని వెళ్ళిపోనరు. ఇది నేను మొత్తం ఏరేసుకొని అయితే తీసుకెళ్ళిపోతున్నాను. ఇదే ఆఖరము. ఇంకా కింద ఉన్నాయి అక్కడక్కడ, కానీ అది వేరం టైం అయిపోయింది ఇప్పటికే. దూరం కనుక వేరంగా ఇంటికి వెళ్ళాలి. అందుకే మా వాళ్ళు అయితే వేరంగా అయిపోగానైతే వెళ్ళిపోనరు. నేనైతే ఆఖరం ఇలా ఉంచుకొని వెళ్ళిపోనరు. అందుకే నేను వేరం వేరంగా ఇది ఏరుకొని వెళ్ళిపోవాలి. కొండ నుంచి కొద్ది కొద్దిగా తెచ్చినవి అయితే ఒకే దగ్గర అయితే ఉంచాము. చూడండి ఒక కవర్ అయింది. ఇది కొద్దిగా మళ్ళీ ఉంది, ఇవి వేసేస్తా కొద్ది. చూడండి ఒక బస్తా అయితే అయింది. కరెక్ట్గా కరెక్ట్గా దబ్బనంతో కుట్టే అంత ఇదిగా అయితే వచ్చింది. ఇది ఇప్పుడు దబ్బనంతో తాడు కట్టేసుకొని ఇవి తీసుకెళ్ళడమే ఉంది.